మనం మొన్నటి నుంచి కూడా ఏ రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కొన్ని కొన్ని అనుభవాలు, కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ నేను మీకు వీడియోలో చెప్తున్నాను. ఎందుకంటే మీరు కూడా ఎడ్యుకేట్ కాండి. ఎందుకంటే ఇప్పుడు ఒక లెటర్ యాడ్ చేసేస్తే మీరు అదృష్టవంతులు మారిపోతారు, ఒక ఏడు వారాలు ఇది చేస్తే వచ్చేస్తుంది అంటే కాదు. జన్మజాతకం చూసుకున్నప్పుడు పరిహారాలు అనేవి ఏంటంటే జీవితాంతం చేయాల్సిందే. నాకు సక్సెస్ ఎప్పటిదాకా కావాలి, జీవితాంతం కావాలి. మరి రెమెడీస్ నేను ఏడు వారాలు చేస్తా, పది వారాలు చేస్తాను ఎందుకు అంటున్నావు? చెయ్యి, ఒక ఏడు వారాలు చెయ్యి, దాని తర్వాత దాన్ని వదలకు. నెలకు ఒకసారి చెయ్యి, లేదంటే రెండు నెలలకు ఒకసారి చెయ్యి, నీ దాన్ని వదలొద్దు. నీ జీవితాంతం ఏంటంటే ఒక గ్రహస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు నీకు లగ్నం నుంచి పంచమంలో రాహు పడ్డాడు, పోతాడా? అక్కడ నుంచి ఏమైనా జరుపుతావా? ఓ లక్ష రూపాయలు పెట్టి పూజ చేస్తే జరుగుతాడా రాహు అక్కడి నుంచి? ఏం జరగడు. హోమం కానీ దానం కానీ చేయటం వల్ల ఆయనని నెగిటివ్ నుంచి పాజిటివ్కి ఒక లెవెల్లో తీసుకురాగలుగుతాం, అంతే తప్ప ఆ పంచమంలో రాహుని తీసుకెళ్ళి పదో ఇంట్లో పెట్టేయచ్చు, ఆరో ఇంట్లో పెట్టవచ్చు, పదకొండు ఇట్లా ఏముండదు. కొన్ని రెమెడీస్ చేయటం వల్ల ఆయనని ఆ పొజిషన్లో తీసుకొచ్చి యాక్టివేట్ చేయటం జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పంచమంలో రాహు ఉన్నాడు. బెస్ట్ రెమెడీ ఏంటిది? మానసిక వికలాంగులకి డైరెక్ట్ నువ్వు ఎక్కడైనా సరే కానీ మెడికల్ పరంగా హెల్ప్ చేయి. ఎందుకంటే పంచమ స్థానం అనేది రవి అంటే రెగ్యులర్గా అనుకుంటే ఇప్పుడు పంచమంలో కూర్చున్నప్పుడు ప్రతి విషయంలో ఆలస్యం చేయటము, అలాగే నీకు నీకన్నా వెనకొచ్చిన వాళ్ళు ముందుకెళ్ళిపోవటము, అలాగే నువ్వు ఇల్లు కట్టాలనుకున్నా సరే కానీ ఇంట్లో వాళ్ళకి ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ కావటం, యాక్సిడెంట్ కావటం, మెడికల్ ఎక్స్పెండిచర్ రావటం కారణం. సో సింపుల్ ఏముంది, మానసిక వికలాంగులకి హాస్పిటల్ ఎక్కడ అక్కడ ఉంది హాస్పిటల్ అంటే అక్కడికి వెళ్ళి ఏమైనా వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయి మెడికల్ పరంగా, మెడిసిన్స్ ఇప్పి, లేదా వాళ్ళ మెడిసిన్ ఎక్స్పెన్సివ్ వెయ్యి రూపాయలు రెండు వేలు నువ్వు కట్టగలిగితే కట్టు, ఆటోమేటిక్ రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న రెమెడీస్ ఉంటాయి. ఇప్పుడు అబ్రాడ్లో ఉన్నాడు ఒక ఆయన, ఎగ్జాంపుల్ అబ్రాడ్లో ఉన్నాడు, గురు మహాదశ నడుస్తుంది, గురు షష్టమంలో ఉన్నాడు, లగ్నం వచ్చేసి వృచ్చిక లగ్నం, second and fifth house lord, గురువు నీచ స్థితిలో ఉన్నాడు. ఈయనకేంటిది అక్కడ టెంపుల్స్ పాపం తిరగలేడు, బిజీ పర్సన్. ఈ లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నాకు ఎలాంటి వర్క్స్ జరగట్లేదు గురుగారు అన్నాడు. సింపుల్ నేను ఒకటి రెమెడీ చెప్పా. ఇండియాలో ఎవరైనా మీ వాళ్ళు ఉంటారా అంటే మా వాళ్ళు ఉంటారు, మా మా మామయ్య మేనమామ అక్కడే ఉంటాడు అంటే, మరి మీకు కమ్యూనికేషన్ ఉందా అంటే ఉంది గురుగారు అన్నాడు. సింపుల్ రెమెడీ చూడండి. నేను ఏం చెప్పానంటే ఎక్కడైనా సరే కానీ శివాలయంలో చిన్నదైనా పెద్దదైనా శివాలయం ఏదన్నా లేదనుకుంటేనేమో కొంచెం ఎక్కువ పబ్లిక్ వెళ్ళని ఏదైతే శివాలయం ఉంటుందో అట్లాంటి చూసి దాని కరెంటు బిల్లు కట్టడం స్టార్ట్ చేయి. ఎంత చిన్న రెమెడీ ఇది, దాని కరెంటు బిల్లు కట్టడం స్టార్ట్ చేయని చెప్పా. లాస్ట్ ఆయన నన్ను కాంటాక్ట్ అయ్యింది ఒక ఫైవ్ మంత్స్ అయింది, ఎక్కడ సిడ్నీ నుంచి. సో ఆయనకి చెప్పాను నేను, ఆయన షాక్ అయిపోయాడు, ఇదేంటి గురుగారు నేను ఇక్కడ కరెంటు బిల్లు కట్టడం ఏంది, నాకు ఇక్కడ వర్క్స్ ఏంది, ఇంత పాజిటివ్ జరగటం అంటే రీజన్ చెప్పా, లాజిక్ చెప్పా ఆయనకి. గురుగారు ఇక్కడ మీరు ఎక్కడైతే కరెంటు బిల్ పర్టికులర్ మీరు పే చేశారో ఈ కరెంట్ ఏంటంటే శని గురువులు కరెంట్ అనేది ఎక్కడ మీకు చేయమన్నా నేను శివాలయంలో, అది కూడా ఎక్కువ పబ్లిక్ రాంది. అక్కడ ఏమవుతుందంటే గురువు, రవి, శని ఈ ముగ్గురు యొక్క అనుగ్రహం లభిస్తుంది. గురువు వచ్చాడా నీ భాగ్యం మార్చాడు, నీ బిజినెస్లో వర్క్ ఫాస్ట్ చేశాడు, పెండింగ్ వర్క్స్. రవి వచ్చాడా స్థిరత్వాన్ని తీసుకొచ్చాడు, ఆ పనిని చేసే వాళ్ళని వర్కర్స్ని మాట వింటున్నారని చెప్తున్నారు మీరు. నాకు కూడా ఒక కన్ఫ్యూజన్ మైండ్ వెళ్ళిపోయింది గురుగారు, క్లారిటీ తోటి నేను వర్క్ చేస్తున్నాను, ఫోకస్ చేయగలుగుతున్నాను. రవి వచ్చేసాడు. శని ఏదైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో అవి వస్తున్నాయి అంటున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయి? శని ఉన్నారు కాబట్టి. అందుకనే అది నిత్యం కూడా మీరు బంద్ చేయకుర్రి. ఏముంది నెలకు రెండు వేలు మూడు వేలు అవుతుంది, కడతనే ఉండండి, అట్లా కడతనే ఉండండి. ఆయన పెద్ద కట్టింది కూడా ఏం లేదు, వెయ్యి పదిహేను వందలు కట్టాడంట అంతే. సో ఇట్లాంటి చిన్న చిన్న రెమెడీస్ ఉంటాయి, మనకు తెలుసుకొని చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే ధనుర్రాశి వారు ఈ సంవత్సరం మొత్తం కూడా చెరుకు రసంతో శివయ్యకి అభిషేకం చేయించండి, బెల్లమన్న నైవేద్యం పెట్టండి, అక్కడ భక్తులకి పంచేయండి, మీరు కన్సూమ్ చేయకండి. ఇదొకటి. దాంతోపాటు ఎక్కడైనా సరే కానీ గుళ్ళో అన్నదానం జరుగుతున్న దగ్గర ఇస్తరాకులు మీరు ఇవ్వటం, మీరు అక్కడ తీసుకెళ్ళి ఇస్తరాకులు మీ చేతితో ఇవ్వండి. అక్కడ వాళ్ళు అన్నదానం చేస్తారు కదా, మీ మీ బడ్జెట్లో ఒక ఐదు వందలు పెట్టి కొన్ని ఇస్తరాకులు కొనుక్కొని తీసుకెళ్ళి అక్కడ గుళ్ళో ఇచ్చేయండి, ఏ గుడైనా పర్లేదు. ఆ ఇస్తరాకులు ఇవ్వటం వల్ల కూడా ఏదైతే మనం గృహప్రాప్తి అనుకుంటున్నామో ఆ గృహప్రాప్తికి ఆటంకాలు తొలగించేసి నిత్యం కూడా చంద్రుడి యొక్క బలం పెరగటం వల్ల రాహు కంట్రోల్ అయిపోతాడు. ఎవరికి? ధనురాశి వారికి. దాంతోపాటు నిత్యం కూడా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వీళ్ళకి ఏదో రకంగా మీరు సాయం చేయండి. అక్కడ ఏమైనా హాస్టల్ ఉందా, లేదంటే మీ ఇంటి సరౌండింగ్స్లో ఎవరైనా ఉన్నారా, వాళ్ళకి ఏదో రకంగా మీరు ఏ రకంగా చేయగలుగుతారు, ఫుడ్ పెట్టగలుగుతారా, డబ్బులు ఇవ్వగలుగుతారా, బట్టలు ఇవ్వగలుగుతారా, ఎనీథింగ్. వాళ్ళకి ఎలాంటి వికలాంగులకి సేవ చేయటం మొదలుపెట్టండి. ఎవరు? ధనుర్రాశి వారు. దాంతోపాటు పర్టికులర్ ఏంటంటే బెగ్గర్స్ కానీ ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా ప్రతి శనివారం రోజు నీకు కుదిరినప్పుడల్లా అరటి పండ్లు తప్ప వేరే ఏదన్నా జామకాయల, యాపిలా, ఆరెంజెసా ఏదో ఒక వస్తువులు తీసుకెళ్ళి సాటర్డే రోజు వెళ్తున్నప్పుడు ఆఫీస్కి ఎక్కడికి వెళ్తున్నప్పుడు అక్కడ పెట్టేసుకుని వెళ్ళిపో. ఇది ధనుర్రాశి వారు చేయాలి. దాంతోపాటు ఇంట్లో నువ్వేంటంటే ఈ ధనుర్రాశి వారు లిమిటెడ్, నీకు అవసరం ఉన్నంత వరకే ఎండుమిరపకాయలు తీసుకునిరా, నీకు అవసరం ఉన్నంత వరకే కారం తీసుకునిరా. చాలామంది ఏం చేస్తారంటే ఎండుమిరపకాయలు మార్కెట్కి వెళ్ళాం కదా ఒక కేజీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేస్తారు, డబ్బులు నిలబడవు. ఇంట్లో ఎవరికైనా సరే కానీ పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తాయి, స్టమక్ ఇష్యూస్ వస్తాయి. ఈ కారం ఎక్కువ పెట్టడం వల్ల కూడా ఇంట్లో ఏదైతే మనం సేవింగ్స్ అనుకుంటామో అది జరగవు. కాబట్టి లిమిటెడ్, నాకు కేజీ తెచ్చుకోండి, మళ్ళీ అయిపోయినా మళ్ళీ తెచ్చుకోండి, అంతే తప్ప స్టోర్ చేయకండి ఎక్కువ. ఈ ఎవరైతే ధనుర్రాశి వారు ఉన్నారు. దాంతోపాటు వీళ్ళు ధనుర్రాశి వారు ఏంటంటే ఇత్తడి, మన ఇత్తడి అలాగే వెండి రెండు కలిపి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కలిపి దాంతో ఒక కడ చేయించుకొని జాయింట్ ఉండాలి కంపల్సరీ. వితౌట్ జాయింట్ వేయకండి, ఎందుకంటే వితౌట్ జాయింట్ వేసేది ఉపాసన సమయంలో కానీ అది మనకు ఒక రక్షా కడలాగా మనం వాడతాం. ఈ మనం ఈ ఎప్పుడైతే జాయింట్ ఉంటుందో అది సేవింగ్స్ పెంచుతుంది. ఇప్పుడు మీకు ఇది నేను అన్నాను కదా, ఇత్తడి వెండి రెండు కలిపి మనం చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మీరు గురువారం రోజు కానీ సోమవారం రోజు కానీ ధారణ చేసుకోవాలి ఎవరైతే ధనుర్రాశి వారు ఉన్నారు. అలాగే నిత్యం కూడా అయినంత వరకు డార్క్ కలర్స్ మీరు కూడా అవాయిడ్ చేయండి. Black, blue, brown, dark red కూడా అవాయిడ్ చేయండి. లైట్ షేడ్స్లో ఉండటానికి ప్రయత్నించండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. కాబట్టి ధనుర్రాశి వారు ఈ పరిష్కారాలు చేసుకొని రెండు వేల ఇరవై ఐదులో గృహప్రాప్తి పొందాలని కోరుకుంటున్నాను.